వస్తారు. వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి ఒక మీటింగ్ పెట్టుకుని అవసరమైతే ఆ రోజున వాళ్ళని రమ్మంటే అక్కడ ఒక స్టాల్స్ కొన్ని మనం ఏర్పాటు చేస్తే స్టాల్స్లో మనం దా దాంట్లో కూడా ఎంఎస్ఎంఈ స్కీమ్స్కి సంబంధించి కానీ ఇంకా మిగతా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్ చాలా ఉన్నాయి, విశ్వకర్మ ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి. అంటే సబ్సిడీస్ ఉంటాయి బాగా, వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారు, యూనిట్ పెట్టిస్తారు. మొన్న మీరు చూసే ఉంటారు, ఒక అమ్మాయి ప్రధానమంత్రి గారితో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయింది. ఇంటరాక్ట్ అయినప్పుడు ఆ అమ్మాయి చెప్పింది, ఫస్ట్ నా దగ్గరకు వచ్చి లోన్ తీసుకోమన్నారండి, ముద్రా లోన్ కింద. నాకెందుకు లోన్, నాకు వద్దని చెప్పాను. లేదమ్మా నువ్వు తీసుకో అంటే బలవంతంగా తీసుకుని నాతో ఒక యూనిట్ పెట్టించారు. ఒక నేను యూనిట్ రన్ చేస్తాను చిన్నగా, దాన్ని నేను లక్ష రూపాయలు తీసుకున్నాను. లక్ష రూపాయలది షూరిటీ లేకుండా ఇవాళ నాకు పదిహేను లక్షల దగ్గర దగ్గర ఇస్తున్నానని చెప్పి డైరెక్ట్ ప్రధానమంత్రి గారికి చెప్పడం జరిగింది. ఎందుకంటే పని చేస్తూ యూనిట్ పెట్టుకుని బ్యాంకుకి ప్రాంప్ట్గా డబ్బులు కడితే బ్యాంక్ వాళ్ళు మన పిలిచి లోన్ ఇస్తారు. లేదులే ఇవాళ ఇవాళ ఏదో పదివేలు ఇస్తున్నారు జేబులో వేసుకున్న వాళ్ళు అయిపోయింది అనుకుంటే ఇక ఆ పదివేలతోనే ఆఖరిక ఈ డిఫాల్టర్గా మిగిలిపోతాం. జీవితంలో ఎప్పుడు కూడా ఒక లోన్ కూడా రాదు. అలా ఇవాళ.